E9 భక్తి ఛానల్కు స్వాగతం. సబ్బవరం మండలంలో అన్ని శివాలయాల్లోనూ కనుల పండుగగా మహాశివరాత్రి వేడుకలు, భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటున్న భక్తులు. మహాశివరాత్రి అంటే ఏమిటి? అసలు శివునికి పార్వతికి ఎప్పుడు ఎక్కడ వివాహం జరిగింది? ఒకసారి అది మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మహా సన్నివేశాన్ని మనం మన పిల్లలకు కూడా చెప్పగలగాలి కదా. శివపార్వతుల వివాహం పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున మాఘ బహుళ చతుర్దశి నాడు అత్యంత వైభవంగా హిమాలయాల్లో ఉన్న పురాతనమైన త్రయోగి నారాయణ దేవాలయంలో ఈ మహాజంటకు వివాహం జరిగింది. పార్వతీదేవి కఠోర తపస్సుతో శివుడిని మెప్పించి ఉత్తరాఖండ్లోని త్రయోగ నారాయణ క్షేత్రంలో ఆయనను వివాహం పార్వతీదేవి చేసుకోవటం జరిగిందని పురాణ ఇతిహాస గాథలు చెబుతున్నాయి. అలాగే ఈనాడు మన సబ్బవరం మండలంలో గల ఇరువాడ భీమలింగేశ్వర స్వామి ఆలయంలోను, అసకపల్లి కాశీ విశ్వేశ్వర స్వామి భ్రమరాంబాదేవి ఆలయంలోను, అలాగే అసకపల్లి ఎస్సీ కాలనీ దగ్గర గల కొండపై నటరాజస్వామి దేవాలయంలోను, పాత రోడ్డు మల్లికార్జున స్వామి దేవాలయంలోను, సబ్బవరం ఉమా రామలింగేశ్వర స్వామి దేవాలయంలోను, గొర్లివానిపాలెం ఉమా రామలింగేశ్వర సత్యనారాయణ స్వామి వారి దేవాలయంలోను, వంగలి సోమలింగేశ్వర స్వామి వారి దేవాలయము, టి జంగ్యాలపాలెం జ్ఞాన లింగేశ్వర స్వామి ఆలయంలోను ఈనాడు అత్యంత వైభవంగా వేద మంత్రాలతో ధూప దీప నైవేద్యములు మంగళ హారతులతో సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అందరినీ ఎల్లవేళలా చల్లగా ఆశీర్వదించాలని అందరం కోరుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. ఈరోజు ప్రతి దేవాలయంలోనూ మధ్యాహ్నం అన్న సమారాధన, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. D Srinivasarao, E9 Bhakti channel news reporter, Sabbavaram.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
रामेश्वराय शिव रामेश्वराय, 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 हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
गङ्गाधराय शिव गङ्गाधराय, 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 हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
जटाधराय शिव जटाधराय, हर हर भोले नमः शिवाय।
जटाधराय शिव जटाधराय, हर हर भोले नमः शिवाय।
जटाधराय शिव जटाधराय, हर हर भोले नमः शिवाय।
जटाधराय शिव।
जटाधराय हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः।
శ్రీ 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 నాగబంధన సమేత శ్రీ మహావినాయక సమేత అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో 2025న ఇది ప్రతిష్ఠించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు కూడా స్వామివారికి నిత్యంగా అభిషేకాలన్నీ కూడా జరగబడుతున్నాయి. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఉదయం నుంచి కూడా స్వామివారికి అభిషేకాలతో పాటు కిందటి సంవత్సరం ఎలాగైతే చేస్తామో ఈ సంవత్సరం కూడా సాయంకాలం నాడు స్వామివారికి దివ్యంగా వైభవంగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా జరగబడుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలోని ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా వచ్చి అందరూ కూడా దివ్యంగా పాల్గొంటున్నారు. అందరూ కూడా స్వామివారి ఆశీస్సులు కూడా తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కాశీ విశ్వేశ్వర కాశీ అన్నపూర్ణ దేవస్థానం ప్రతి సోమవారం కూడా అన్నదాన కార్యక్రమం కూడా పెట్టడం.
భక్త మహేశ్వరులకు అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మన ఇరువాడ గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ దివ్యలింగేశ్వర స్వామి యొక్క ఆలయం నందు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా స్వామివారికి ఉదయం 4:45 నుంచి రుద్రాభిషేకాలు, అలాగే మహాన్యాసపూర్వక అభిషేకాలు, అలాగే కూడా పంచామృత అభిషేకాలు కూడా నిర్వహించడం జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజు మధ్యాహ్నం గ్రామ పెద్ద అందరి యొక్క సహాయ సహకారాలతో స్వామివారికి అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతుంది. అలాగే ఈ రోజు రాత్రి ప్రత్యేకంగా 8:30 గంటల నుంచి కూడా స్వామివారికి మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం కూడా నిర్వహించబడుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క మహత్కార్యంలో పాల్గొని స్వామి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
గ్రామ పురజనులకు, భక్త మహాశయులకు యాభై మందికి మనవి. మన పెదనాయుడుపాలెం శివారు గణపతిపురం గ్రామంలో అతి ప్రాచీనమైనటువంటి పురాతనమైనటువంటి శ్రీ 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 మల్లికార్జున స్వామి వారి సన్నిధిలో శ్రీ గణపతి భ్రమరాంబ సమేత మల్లికార్జున నవగ్రహ కాలభైరవ స్వామి వారి యొక్క సన్నిధిలో ఈ మహాశివరాత్రి మహాపర్వదిన సందర్భంగా 15వ తేదీ ఆదివారం ప్రాతకాలం నుండి కూడా దర్శన పూజ, పంచామృతాది అభిషేకాది కార్యక్రమాలు, అలాగే మధ్యాహ్నం సాయంకాలం 4 గంటల నుండి వివిధ రకాలైనటువంటి ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో వైభవోపేతంగా నిర్వహించబడుతున్నాయి. అదేవిధంగా రాత్రి 10 గంటల నుండి లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వకంగా స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేక కార్యక్రమం ఋత్విక్కులచే నిర్వహించబడుతుంది.
ఓం నమ శివాయ. భక్తులకి ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం యోగినః కామదం మోక్షదం వందే ఓంకారాయ నమో నమః. మనకి కలియుగంలో ఏ కోరిక కోరితే ఆ కోరిక నెరవేర్చే పరమేశ్వరుడు కనుక ఆ యొక్క పరమేశ్వరుడు యొక్క 49వ వార్షిక మహోత్సవ కార్యక్రమాలు 3 రోజుల నుంచి కూడా జరిపించబడుతున్నాయి. ఆలయ ధర్మకర్త గారు గొలువ అప్పలనాయుడు గారు, వారి కుమారులు గొల్ల అచ్చెన్నాయుడు గారు, ఉమామహేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో భక్తుల యొక్క సహాయ సహకారాలతో 49వ వార్షిక మహోత్సవ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా కూడా.
శివాయ. ఈరోజు ఎంతో పవిత్రమైన స్వామివారికి ఎంతో ఇష్టమైన మహాశివరాత్రి సందర్భంగా మన టీ జంగాలపురంలో ఇచ్చిన శ్రీ శ్రీ జ్ఞాన పరశురామ సమేత జ్ఞానలింగేశ్వర స్వామివారి ఆలయం వద్ద ఈరోజు ఉదయం నుంచి కూడా 5 గంటల నుంచి స్వామివారికి పంచామృత అభిషేకం జరిపించబడుతున్నవి. అదేవిధంగా మా గుడి ప్రత్యేకత ఏమిటంటే భక్తులు మంది కూడా తమ అంతట తాముగా స్వామివారికి పంచామృతాలు కానివ్వండి, సుగంధ ద్రవ్యాలు కానివ్వండి, నారికేళం కానివ్వండి, ఎటువంటి అభిషేకం జరిపించుకోవాలనుకున్నా తమంతట తాముగా కూడా భక్తులు తమంతట తాము అభిషేకం జరిపించుకునే వీలు మేము కలిగిస్తున్నాము. ఈ విధంగా ఎక్కడా జరగదు. ఎందుకంటే మేము శ్రీశైలం నుంచి పూజారులు తీసుకొచ్చి వారితో ఆ విధంగా నిర్మించడం జరిగింది. వేద పండితులతో నిర్మించడం జరిగింది. కావున ఇక్కడ భక్తులు
నమః శివాయ. భక్త మహాశయులకి అందరికీ కూడా మా ఈ శ్రీ స్వయంభూ సోమలింగేశ్వర దేవస్థానం వంగలి మహాశివరాత్రి పర్వదిన శుభ సందర్భంగా ఈరోజు కార్యక్రమంలో భాగంగా ఉదయం 4 గంటల నుంచి స్వామివారి సన్నిధిలో ధూపదీప నైవేద్యాలతో పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకి స్వామివారి సన్నిధిలో దీపారాధన కార్యక్రమం మరియు స్వామివారి పల్లకీ సేవ, కోలాటాలతో స్వామివారి పల్లకీ సేవ అతి వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం అనంతరం, ఊరేగింపు కార్యక్రమం అనంతరం స్వామివారికి లింగోద్భవ కాలంలో స్వామివారికి రుద్రాభిషేకం, సహస్ర బిల్వార్చన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కావున భక్త మహేశ్వరులందరూ కూడా ఈ యొక్క పూజాది కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అతి భారీగా భక్తజనం పాల్గొంటున్నారు. ఎందుకంటే ఇక్కడ సుమారుగా 400 సంవత్సరాల నుండి ఈ యొక్క స్వామి ఉద్భవించారు స్వయంభూగా.
కోరిన కోరికలు తీర్చే స్వామి కాబట్టి.
శంకర వాగర్ధాభివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమ పవిత్రమైనటువంటి మాఘమాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. ఈ రోజున పరమేశ్వరుడు దూర్వాస మహాముని యొక్క శాపము చేత జ్యోతిర్లింగముగా ఆవిర్భవించినటువంటి మహా పరమ పవిత్రమైనటువంటి రోజైనా ఏదైనా ఉన్నదంటే అది మహాశివరాత్రి అని చెప్పి శాస్త్రం మనకి చెప్తోంది. ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమాదిస్ఫుర జ్యోతిష్పాటిక లింగమౌళి విలసత్ పూర్ణేందు భాంతామృతై అని చెప్పి పరమేశ్వరుడు పాతాళ లోకం నుంచి కింద వరకు, ఆ పాతాళ లోకము నుంచి పైలోకం ఉండేంత వరకు కూడా ఉండేటువంటి ఒక జ్యోతిస్తంభముగా ఆవిర్భవించినటువంటి పరమ పవిత్రమైనటువంటి కాలము అత్యద్భుతమైనటువంటి లింగోద్భవ కాలం అని చెప్పి అదే మహాశివరాత్రి అని చెప్పి చెప్తారు. అటువంటి మహాశివరాత్రి రోజున ఈ యొక్క సబ్బవరం అనకాపల్లి మండలం సబ్బవరం గ్రామంలో వేంచేసినటువంటి ఉమారామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో అత్యద్భుతంగా స్వామివారికి 4 గంటల నుంచి కూడా సుప్రభాత సేవతో ప్రారంభమైనటువంటి అభిషేక కార్యక్రమాలు మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు కూడా అభిషేక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. రాత్రి 8 గంటల నుంచి కూడా లింగోద్భవ కాలం వరకు కూడా స్వామివారికి విశేషమైనటువంటి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు కూడా భక్తుల నామస్మరణల మధ్య జరుగుతాయి. అంతేకాకుండా ఈ సంవత్సరమే మొదటి మహాశివరాత్రిగా చెప్పాలి. ఎందుకంటే ఆలయం పునర్నిర్మాణం చేసిన తర్వాత సుమారు 2 కోట్ల రూపాయలతో ఆలయ పునర్నిర్మాణం చేసిన తర్వాత ఇది మొట్టమొదటి మహాశివరాత్రిగా భక్తులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో కూడా విచ్చేసి స్వామివారికి తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శిస్తూ ఉన్నారు. అంతేకాకుండా భక్తుల యొక్క సహాయ సహకారం చేత.